పాన్ ఇండియా ట్రెండ్లో కొత్త కొత్త కాంబోలు సందడి చేస్తున్న విషయం తెలిసిందే. అన్ని భాషల హీరోలు వేరే లాంగ్వేజెస్ లో తెరకెక్కుతున్న సినిమాల్లో గెస్ట్ అపేరెన్స్ ఇస్తున్నారు. ప్రస్తుతం సెట్స్ పై ఉన్న కుబేరా, కూలీ వంటి సినిమాల్లో మన తెలుగు స్టార్ హీరో నాగార్జునతో పాటు వేర్వేరు ఇండస్ట్రీలకు చెందిన స్టార్ నటీనటులు యాక్ట్ చేస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఇక త్వరలోనే థియేటర్లలో తమ సినిమాలతో ఈ స్టార్స్ అంతా సందడి చేయనున్నారు. అయితే ఇప్పుడు global star Ram Charan, Kollywood star hero Dhanush కలిసి వర్క్ చేయనున్నారని సినీ వర్గాల్లో జోరుగా ప్రచారం జరుగుతోంది. చరణ్ హీరోగా ధనుష్ ఓ సినిమాను తెరకెక్కించనున్నారని తెలుస్తోంది. ఇప్పటికే స్టోరీ లైన్ కూడా ఫిక్స్ అయినట్లు సమాచారం. రీసెంట్ గా రామ్ చరణ్ కు ధనుష్ మాస్ సబ్జెక్ట్ తో ఉన్న స్టోరీ లైన్ ను నరేట్ చేశారట. ఆ లైన్ చరణ్ కు బాగా నచ్చి వెంటనే ఓకే చెప్పినట్టు సమాచారం. అయితే ఇప్పుడు బుచ్చిబాబు సానాతో పెద్ది మూవీతో బిజీగా ఉన్నారు చరణ్. శరవేగంగా చిత్రీకరణ జరుపుకుంటున్న ఈ సినిమా తర్వాత మన లెక్కల మాస్టర్ సుకుమార్ తో చరణ్ మరో సినిమాను ప్లాన్ చేస్తున్న విషయమూ తెలిసిందే. ఇప్పటికే ఈ మూవీ అనౌన్స్మెంట్ రాగా త్వరలో షూటింగ్ కూడా స్టార్ట్ కానుంది. ఈ సినిమా తరువాత చరణ్ ధనుష్ ప్రాజెక్ట్ స్టార్ట్ కానుందని తెలుస్తోంది. అయితే ధనుష్ ఓవైపు హీరోగా సినిమాలు చేస్తూనే మరోవైపు సింగర్ గా, లిరిసిస్ట్ గా, నిర్మాతగా, డైరెక్టర్ గా రాణిస్తున్న విషయం మనకు తెలుసు. ఇప్పటికే ఆయన డైరెక్ట్ చేసిన పాపాండి, రాయన్, జాబిలమ్మ నీకు అంత కోపమా చిత్రాలు తెలుగు ఆడియన్స్ ను కూడా ఆకట్టుకున్నాయి. ఇప్పుడు ఇడ్లీ కడై మూవీని ధనుష్ డైరెక్ట్ చేస్తున్నారు. మరికొద్ది రోజుల్లో ఈ మూవీ రిలీజ్ కానుండగా రామ్ చరణ్ తో సినిమా చేస్తారని ఇప్పుడు వార్తలు వస్తున్నాయి. ఇక ఈ వార్తలు రావడమే లేటు ఆడియన్స్ లో కూడా మంచి అంచనాలు నెలకొన్నాయి. బెస్ట్ సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ తో పాటు మాస్ ర్యాంపేజీ గ్యారంటీ అంటూ అంతా అనుకుంటున్నారు. మరి చరణ్ ధనుష్ మూవీ పట్టాలెక్కడానికి కాస్త ఎక్కువ టైమే పట్టే అవకాశం ఉన్న నేపథ్యంలో ఈ కాంబో కోసం మరికొంతకాలం వేచి చూడక తప్పదు.